లైన్స్ ఉచిత అభాగ్యుల భోజన పథకం తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న లయన్ శ్రీ కొప్పిశెట్టి లక్ష్మయ్య బ్రహ్మార్పణ లయన్స్ ఉచిత అభాగ్యుల భోజన పథకం. ఈ పథకం మొదలై సోమవారం నాటికి నాలుగు వందల తొంభై రెండవ రోజు పూర్తి చేసుకుంది. సోమవారం అన్నదాత పి మల్లవరం మాజీ సర్పంచ్ శ్రీమతి ధూళిపూడి ఈశ్వరి వైఫ్ ఆఫ్ సుబ్బారావు పుట్టినరోజు సందర్భంగా కుమారుడు లయన్ వెంకటరమణ గారిచే బ్రహ్మార్పణలో అభాగ్యులకు ఈరోజు భోజనములు, బటర్ మిల్క్ ఏర్పాటు చేసినారు. వీరికి అభాగ్యుల ఆశీస్సులు మరియు వీరి సేవా దృక్పథానికి మరియు శ్రీమతి ఈశ్వరికి పుట్టినరోజు సందర్భంగా తాళ్ళరేవు లయన్స్ సభ్యులు ఆహ్వానించారు.
ఈ తాళ్ళరేవు లయన్స్ క్లబ్ ద్వారా తాళ్ళరేవు పంచాయతీలో ఉన్న అభాగ్యులకు మనకి పెన్షన్ వచ్చిన వండుకోలేని పరిస్థితిలో ఉన్న అభాగ్యులను ఒక పదిహేను మందిని సెలెక్ట్ చేసి ఈ రోజుకి నాలుగు వందల తొంభై నాలుగు వందల తొంభై రెండవ రోజు ఈ రోజుకి ఈ కార్యక్రమం కొప్పిశెట్టి లక్ష్మయ్య బ్రహ్మార్పణ్ ఉచిత అభాగ్యుల భోజన పథకం తాళ్ళరేవు లయన్స్ క్లబ్ ద్వారా నిర్విరామంగా చేస్తున్నాం. అలాగే తాళ్ళరేవు సిహెచ్సి హాస్పిటల్ కూడా లయన్ చిట్టూరు కృష్ణ గారి పేరు మీద ప్రతి బుధవారం కూడా ఒక యాభై మందికి గర్భిణీ స్త్రీలకి భోజనం లయన్స్ క్లబ్ ద్వారా ఏర్పాటు చేస్తున్నాం. ఇలాగే అనేక కార్యక్రమాలు తాళ్ళరేవు లయన్స్ క్లబ్ ద్వారా చేస్తున్నాం.
మా కుటుంబ సభ్యులు ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళ ఇంట్లో పెళ్లి రోజు కానీ పుట్టినరోజు కానీ ఏమైనా ఉంటే ఆ రోజు కంపల్సరీ మేము వాళ్ళు గుర్తు చేస్తాం, ఈరోజు మీ ఇంట్లో పుట్టినరోజు ఉంది, మీరు ఏమైనా సహకరిస్తారంటే ఆ విధంగా చాలామంది సహాయ సహకారాలు ఇస్తారు. మా మమ్మల్ని ప్రోత్సహిస్తే అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.